Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. Pahalgam ఉగ్రదాడి నేపథ్యంలో భారతదేశం విధించిన 5 కఠిన నిబంధనల్లో ఒకటి అటారీ వాఘా బోర్డర్ మూసివేత. ఇప్పుడు నిన్న రాత్రి 9 గంటల సమయంలో అటారీ వాఘా బోర్డర్ మూతపడింది. ఈ చెక్ పోస్టు ప్రస్తుతం నిర్మానుష్యంగా మారిపోయింది. పూర్తిగా భద్రతా బలగాలు తమ హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నాయి ఈ చెక్ పోస్ట్ని. ఈ క్రమంలోనే పాకిస్తాన్తో అధికారిక రాకపోకలు కూడా పూర్తిగా నిషేధిస్తూ భారతదేశ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాన్ని తీసుకుంది. అయితే ఇన్ని సంవత్సరాలుగా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ప్రయాణాలు సాగిస్తున్న వేళ ఇప్పుడు చెక్ పోస్ట్ మూతపడడంతో ఇప్పట్లో తెరుచుకునే అవకాశాలు, సాధ్యాసాధ్యాలు కూడా ఏమీ లేవు. ఎందుకంటే ఉగ్రదాడి నేపథ్యంలో భారతదేశం ఎంత కఠినమైన వైఖరినైనా అవలంబించడానికి సిద్ధంగా ఉంది. అయితే వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్స్తో భారతదేశానికి వచ్చి ఇక్కడ నివసిస్తున్న పాకిస్తానీలు కూడా దేశం వదిలి వెళ్ళిపోవాలని కేంద్రం అయితే సూచించడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం డెడ్లైన్ కూడా విధించింది. మే 1వ తేదీ లోపల వీళ్ళంతా భారత్ను వదిలిపెట్టి పాకిస్తాన్కి వెళ్ళిపోవాల్సిందే అని ఖరాఖండిగా చెప్పేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ గడువు పొడిగించే అవకాశాలు కూడా ఉండకపోవచ్చు. అత్యవసర వైద్య చికిత్స, వ్యాపార కార్యకలాపాల కోసం ఇక్కడకు వచ్చి ఇక్కడ నివసిస్తున్న తమ బంధువుల్ని కలుసుకోవడం, లేదంటే ఏదైనా ఇతర సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం వంటి కారణాలతో తరచూ పలువురు పాకిస్తానీలు విదేశాంగ రక్షణ శాఖ, మంత్రిత్వ శాఖలు జారీ చేసిన అధికారిక డాక్యుమెంట్లతో భారతదేశానికి రాకపోకలు సాగిస్తూనే ఉంటారు. ఈ రాకపోకల కోసం వారికి అందుబాటులో ఉండే ఒకే ఒక్క బోర్డర్ అటారీ వాఘా బోర్డర్. ఈ పరిస్థితుల మధ్య Gujarat లో అక్రమంగా నివసిస్తున్న పాకిస్తానీలు కూడా ఇక్కడకు వచ్చి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు పెద్ద సంఖ్యలో గాలింపు చర్యలు చేపట్టారు. అసలు Gujarat కు సంబంధించి మొత్తం ఎంతమంది పరాయి దేశస్తులు ఉంటున్నారని అధికారిక లెక్కలు తీయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే అధికారులు విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. ఈ సందర్భంగా 550 మంది బంగ్లాదేశీయులు వెలుగులోకి వచ్చారు. వీరంతా ఇక్కడికి నకిలీ ఫోర్జరీ డాక్యుమెంట్లతో కొన్ని సంవత్సరాలుగా Gujarat లో నివాసం ఉంటున్నట్లు పోలీసులు గుర్తించారు. వారందరినీ అదుపులోకి తీసుకున్నారు. ఈ Bangladesh అక్రమ వలసదారులు ఎక్కువ మంది Ahmedabad, సూరత్లో నివసిస్తున్నట్లు పోలీసులు అయితే తెలపడం జరిగింది. డాక్యుమెంట్ల ధృవీకరణ, విచారణ పూర్తయిన తర్వాత వారిని దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు క్లారిటీ కూడా ఇచ్చారు. అక్రమంగా నివసిస్తున్న పాకిస్తానీల కోసం వారిని గుర్తించేందుకు special operations groups, crime branch, anti human trafficking unit, prevention of crime branch, స్థానిక పోలీసులు బృందాలుగా ఏర్పడి ఈ తనిఖీలు, సోదాలు నిర్వహించారు. పోలీసులు అదుపులో ఉన్న బంగ్లాదేశీలు అక్రమ వలసదారులుగా ఆయా చట్టాల కింద కేసులు నమోదు చేశారు. అందులో అదుపులోకి తీసుకున్న వ్యక్తులందరి వద్ద భారతదేశానికి నివసించడానికి చెల్లుబాటు అయ్యే ఎలాంటి డాక్యుమెంట్లు లేవని, like Aadhaar card, ration card, ఇలాంటి పాన్ కార్డు లాంటివి ఏదీ లేవని, చిరునామా సృష్టించుకోవడానికి నకిలీ పత్రాలను ఉపయోగించినట్లు special operations group deputy commissioner Rajdeep Singh మీడియాకు వివరించారు. అయితే 450 మంది వరకు అక్రమంగా బంగ్లాదేశీయులు ఓన్లీ Ahmedabad లోనే ఉన్నారన్న వార్తలు వ్యాపించిన వేళ దేశం మొత్తానికి సంబంధించి హోంశాఖ కీలకమైన ఆదేశాలు జారీ చేసింది.
ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ మంది ఇతర దేశాల నుంచి వచ్చారన్న అనుమానాలు ఉన్నాయో, ఎస్పెషల్లీ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కోల్కతా లాంటి 5 ప్లేసెస్లో ఎంతమంది ఉన్నారో గుర్తించి వారందరి డేటా పూర్తిగా బయటికి తీయాలని, వారిలో పాకిస్తానీలు ఎంతమంది ఉన్నారో, అక్రమంగా వచ్చిన Bangladesh ఈలు ఎంతమంది ఉన్నారో గుర్తించి వెంటనే హోంశాఖకు నివేదిక ఇవ్వాలని ఆయా రాష్ట్రాలన్నిటికీ రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. వీరు ఇక్కడ ఉండి ఇతర కార్యక్రమాలు అంటే అసాంఘిక కార్యకలాపాలు, తీవ్రవాదులకు సమాచారం అందించడం కానీ, లేదంటే ట్రాఫికింగ్, కిడ్నాపింగ్ ఇలాంటి వాటికి పాల్పడడం కానీ చేస్తున్నారా, లేదంటే సరైన కారణాలతోనే అంటే వైద్యం కోసం, విద్య కోసం వచ్చి ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఎలా ఇక్కడ నివసిస్తున్నారా అనేది కూడా పూర్తి స్థాయిలో పరిశోధించాలని కేంద్ర హోంశాఖ అయితే అన్ని రాష్ట్రాలకు నివేదిక కోరడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అన్ని ప్రాంతాల్లో ఉన్న పోలీసులు వారి కోసం జల్లెడ పట్టడం కూడా మొదలుపెట్టారు. హైదరాబాద్లో దగ్గర దగ్గరగా 12 మంది వరకు పాకిస్తానీలు ఎలాంటి డాక్యుమెంట్ లేకుండా నివసిస్తున్నారని, వీరికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పట్లో బహిర్గతం చేసేది ఉండకపోవచ్చని, ఎందుకంటే సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి ఇప్పట్లో బయటికి వెల్లడించే అవకాశం లేదని పోలీసు వర్గాలు తెలియజేస్తున్నాయి.